ఆయిల్ ఫామ్ చెట్లను పర్యావరణ ఊపిరితిత్తులుగా పిలుచుకోవచ్చు. అడవిలో ఆయిల్ ఫామ్ తోటలు భారతదేశంలోనే అవసరం. రాష్ట్రంలోని మరో అటవీ ప్రాంతమే ఆయిల్ ఫామ్ తోటలు. పర్యావరణ పరిరక్షణలో కీలక పాత్ర పోషిస్తున్నాయి అన్నమాట. ఎక్కువ కార్బన్ డైఆక్సైడ్ గ్రహించి అధిక మొత్తంలో ఆక్సిజన్ విడుదల చేస్తున్నాయి ఆయిల్ ఫామ్ తోటలు. ఆయిల్ ఫామ్ తోటలు ఉన్న చోట వర్షాలు అధికంగా కురిసే అవకాశం కూడా ఉందన్నమాట. రాష్ట్రంలో సాధారణ అటవీ ప్రాంతం తోడు మరి మరో కొత్త అటవీ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మిషన్ ఆయిల్ ఫామ్ పథకం కూడా కొత్త అటవీని సృష్టిస్తుంది. ఆయిల్ ఫామ్ సాగు అటవీ అభివృద్ధికి సంబంధం ఏంటని మనం అనుకోవచ్చు. కానీ ఆయిల్ ఫామ్ అనేది ఎంతో ఉపయోగం అనమాట. ఎక్కువ కార్బన్ డైఆక్సైడ్ని గ్రహించి ఎక్కువ ఆక్సిజన్ విడుదల చేస్తుంటారన్నమాట. ఎక్కువ కార్బన్ డైఆక్సైడ్ గ్రహించి అధిక ఆక్సిజన్ ఇచ్చే చెట్లను పర్యావరణ కోణంలో మంచి చెట్లుగా పరిగణిస్తారు. సాధారణ చెట్లతో పోలిస్తే ఆయిల్ ఫామ్ చెట్లు ఎక్కువ కార్బన్ డైఆక్సైడ్ గ్రహించి అధిక మొత్తంలో ఆక్సిజన్ విడుదల చేస్తున్నాయి అనమాట. హెక్టార్ విస్తీర్ణంలో కూడా సాధారణ అటవీ ప్రాంతం గ్రహించే కార్బన్ డైఆక్సైడ్ నలభై రెండు టన్నులే. కానీ అదే హెక్టార్ విస్తీర్ణం ఆయిల్ ఫామ్ చెట్లు గ్రహించే కార్బన్ డైఆక్సైడ్ అరవై ఐదు టన్నులు. హెక్టార్ విస్తీర్ణంలో సాధారణ అటవీ ప్రాంతం విడుదల చేసే ఆక్సిజన్ ఎనిమిది టన్నుల లోపే. అదే హెక్టార్ విస్తీర్ణంలో ఆయిల్ ఫామ్ చెట్లు విడుదల చేసే ఆక్సిజన్ దాదాపుగా పంతొమ్మిది టన్నులు. పలు దేశాలు జరిగిన పరిశోధన ప్రకారం సాధారణ చెట్లతో కూడిన అటవీ ప్రాంతం సంవత్సరానికి హెక్టార్కు నలభై రెండు టన్నులే విడుదల చేస్తుంటే ఇది అరవై నాలుగు టన్నులు విడుదల చేస్తుంది, కార్బన్ డైఆక్సైడ్ గ్రహిస్తుంది అనమాట. అలాగే సాధారణ అటవీ ప్రాంతంతో పోలిస్తే ఆయిల్ ఫామ్ చెట్లతో కూడిన ప్రాంతము ఇరవై రెండు టన్నులు కార్బన్ డైఆక్సైడ్ అధికంగా స్వీకరిస్తుంది. అదే మామూలు అయితే ఏడు టన్ ఏడు టన్నులు కార్బన్ ఆక్సిజన్నే విడుదల చేస్తున్నాయి. కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువగా స్వీకరిస్తున్నాయి, ఎక్కువ ఆక్సిజన్ విడుదల చేస్తున్నాయి అనమాట. ఆయిల్ ఫామ్ సాగు పద్దెనిమిది పద్దెనిమిది టన్నుల ఆక్సిజన్ కూడా విడుదల చేస్తుంది హెక్టార్కి. సాధారణ అటవీ ప్రాంతంతో పోలిస్తే చెట్లతో కొన్ని ప్రాంతంలో పదిహేను పదకొండు టన్నుల ఆక్సిజన్ అధికంగా విడుదలవుతున్నట్టు. ఈ విధంగా అధిక కార్బన్ డైఆక్సైడ్ స్వీకరించి అధిక ఆక్సిజన్ విడుదల చేస్తూ పర్యావరణ పరిరక్షణకు ఆయిల్ ఫామ్ చెట్లు దోహదం చేస్తున్నాయి. అంతేకాకుండా పలు పంటల సాగులో పోల్చితే ఆయిల్ ఫామ్ సాగుకు తక్కువ నీరు, తక్కువ ఎరువు ఎరువులు అవసరం. ఒక ఎకరం వరి సాగుకు అవసరమయ్యే సాగునీరుతో నాలుగు ఎకరాలు ఆయిల్ ఫామ్ సాగు చేయవచ్చు. ఒక ఎకరం వరికి ఎంత అవుతుందో అంతే నీరు ఇక నాలుగు ఎకరాలకు సరిపోద్ది అన్నమాట. వరద సమయంలో నేలలోని మృతికలు కొట్టుకుపోకుండా కాపాడతాయి ఆయిల్ ఆయిల్ ఫాములు చెట్లు. ఆయిల్ ఫామ్ సాగు ఎక్కువగా ఉన్న చోట వర్షాలు అధికంగా కురుస్తున్నాయి. ఒక లక్ష అరవై వేల ఎకరాల ఆయిల్ ఫామ్ అడవి ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వంలో ఉంది తెలంగాణ ప్రాంతంలో. రాష్ట్రంలో ఇరవై లక్షల ఎకరాలు ఆయిల్ ఫామ్ సాగు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇప్పటి వరకు సుమారు లక్ష అరవై వేల ఎకరాల్లోనే ఆయిల్ ఫామ్ సాగుతుందన్నమాట. ఈ లెక్కన రాష్ట్రంలో ఆయిల్ ఫామ్ చెట్లు అడవిలాగా ఉన్నాయన్నమాట.
హెక్టార్ విస్తీర్ణం గల అటవీ ప్రాంతంలో కార్బన్ డైఆక్సైడ్ ఎంత గ్రహిస్తుంది అంటే నలభై రెండు టన్నులే. కానీ అదే హెక్టార్ విస్తీర్ణంలోని ఆయిల్ ఫామ్ చెట్లు అరవై ఐదు టన్నులు కార్బన్ డైఆక్సైడ్ గ్రహిస్తాయి. అది ఆక్సిజన్ ఎంత విడుదల చేస్తాయి? పంతొమ్మిది టన్నులు ఆక్సిజన్ విడుదల చేస్తాయి. అదే హెక్టార్ విస్తీర్ణంలో అటవీ ప్రాంతంలో మామూలు అటవీ ప్రాంతం అయితే ఏ ఎనిమిది టన్నులు ఆక్సిజన్ విడుదల చేస్తే ఇది పద్దెనిమిది టన్నుల ఆక్సిజన్ విడుదల చేస్తుంటుంది. ఆయిల్ ఫాములు అడవి కన్నా ఎక్కువ ఆక్సిజన్ విడుదల చేస్తుంటే ఎక్కువ కార్బన్ డైఆక్సైడ్ తీసుకుంటున్నాయి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.